తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం. ఇక మీదట మీకు అపాయము సంభవింపదు అని దేవుడీరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుని ప్రజలు దేవుని యందు విశ్వాసముంచి మారుమనసు పొంది ఆయన్ను వెంబడించుట వలన దేవుడే వారి మధ్యకు వచ్చి నివసించేదనని, వారికిక అపాయము సంభవింపదని వాగ్దానము చేస్తున్నాడు. దేవుడు తన ప్రజలను గొప్ప అపాయముల నుండి, కూల్చివేసే అపాయముల నుండి, నశింపచేసే అపాయముల నుండి, శత్రువుల వలనైన అపాయముల నుండి తప్పిస్తాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, అపాయములు అనేక రీతులుగా అనేక మంది మనుష్యుల ద్వారా నీ మీదికి రావచ్చు. కాని నీవు మాత్రం వినయ మనసుతో సత్ప్రవర్తన కలిగిన జీవితమును జీవించుము. దేవునియందు దాగుకొనుము, అనగా ఆయనలో నివసించుము. అప్పుడు దేవుడు ఏ అపాయమును నీ దరిచేరకుండా తన కృపతో నిన్ను కాపాడి రక్షిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.